మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పటికే మనందరికీ మన ఫిజికల్ బాడీ చుట్టూతా ఎథరిక్ బాడీ, ఎథరిక్ బాడీ చుట్టూతా ఆరా, ఆ ఆరా చుట్టూతా ఒక లేయర్, థిక్ లేయర్, ఒక ఆరా పొర అనేది ఒకటి ఉంటుంది అని, మన మై మైండ్లో నుంచి ఒక ఆలోచన బయటికి వస్తే మన ఫిజికల్ బాడీలో నుంచి బయటికి వెళ్ళి, ఎథరిక్ బాడీ నుంచి బయటికి వెళ్ళి, ఆరాలో నుంచి బయటికి వెళ్ళి ఆ లేయర్ని టచ్ చేసినప్పుడు అక్కడ ఒక చిత్రం అనేది ఫామ్ అవుతుంది అని తెలుసుకున్నాం కదా. అలాగే లాస్ట్ ఎపిసోడ్లో మనం ఏమేమి చెప్పుకున్నాం? ఆరా ఎప్పుడు మాయమైపోతుంది, ఈ ఎథరిక్ బాడీస్ ఫిజికల్ బాడీ నుంచి ఎప్పుడు బయటికి వస్తాయి, మనం మంచి పని చేస్తే మన ఆరా కలర్స్ ఎలా ఉంటాయి, చెడు పని చేస్తే ఆరా కలర్స్ చూడటానికి ఎలా ఉంటాయి, అలాగే మన శరీరం ఒక రకమైన శబ్దాన్ని విడుదల చేస్తుంది అని, మనం వ్యక్తిత్వం మార్చుకున్నప్పుడు మన ఆరాలో ఎలాంటి రంగులు చేంజ్ అవుతూ ఉంటాయి, అలాగే మన మూడ్ మారినప్పుడు మన ఆరాలో ఎలాంటి రంగులు చేంజ్ అవుతాయి అన్న క్లారిటీ ఇప్పుడు మనకుంది కదా. ఆరాలో ఎటువంటి రంగులు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి, ఎటువంటి రంగులు వికారాన్ని కలిగిస్తాయి అని మనకిప్పుడు చక్కగా తెలుసు. మనం ఆరా రంగులను చూస్తున్నప్పుడు, అంటే వేరే వాళ్ళ ఆరా రంగులను మనం గమనిస్తున్నప్పుడు మనకు మనం వేసుకోవలసిన ప్రశ్నలు ఏమిటి అన్నది కూడా మనం లాస్ట్ ఎపిసోడ్లో చాలా చక్కగా డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు ఆరా వర్ణాల గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఆరాలను చూడాలని ప్రయత్నించే వాళ్ళల్లో చాలామందికి ఓర్పు అస్సలు ఉండదు. చదువుతున్న పుస్తకం నుంచి దృష్టి మళ్లించి కళ్ళెత్తి ఎదుట నుంచున్న వ్యక్తిని చూడగానే తమ కళ్ళ ముందు ఆ వ్యక్తి యొక్క ఆరాలు తమ రంగులని పూర్తిగా విచ్చుకొని కనిపించేయాలి అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే చాలామందికి ఈ ఆరాలు తప్పకుండా కనిపించి తీరుతాయి. హిప్నటిజం ఎక్కువ మంది మీద పనిచేస్తుందని మనం వినే ఉంటాం కదా. అదే విధంగా గట్టి పట్టుదలతో వదిలిపెట్టకుండా సాధన చేస్తే ఎంతో మందికి ఆరాలు కనిపించి తీరాయి, మనకు కూడా కనిపిస్తాయి. ఓ ఆరాను సంపూర్ణంగా చూడగలగాలి అంటే మనం చూస్తున్న వ్యక్తి పూర్తిగా నగ్నంగా ఉండాల్సి ఉంది అని మనం నిశ్చయంగా చెప్పుకోవలసి ఉంటుంది అంటారు రాంప.
ఓ వ్యక్తి ధరించే దుస్తులు ఆ వ్యక్తి ఆరాని కొంతవరకు దాచేయగలిగి ఉంటాయన్నమాట. అందుకే రాంపా ఏం చెప్తున్నారు, ఓ ఆరాను సంపూర్ణంగా చూడగలగాలి అంటే మనం చూస్తున్న వ్యక్తి పూర్తిగా నగ్నంగా ఉండాల్సి ఉంటుంది అని. ఫర్ ఎగ్జాంపుల్, ఓ వ్యక్తి ఇలా ఉంటాడని అనుకుందాం. ఎలా? నేను ఇప్పుడే లాండ్రీ నుంచి పట్టుకొచ్చిన శుభ్రమైన వస్త్రాలు వేసుకుంటాను, అప్పుడు నా ఆరా శుభ్రంగా కనిపిస్తుందేమో కదా అని అనొచ్చు. అలా జరగనే జరగదు అంటారు రాంప. ఆ లాండ్రీలో పనిచేస్తున్న వాళ్ళ ధ్యాస ఎప్పుడు తాము చేస్తున్న పని మీద నిలకడగా ఉండదు. ఏవేవో విషయాల గురించి ఆలోచిస్తూ యాంత్రికంగా దుస్తుల్ని మడతలు పెట్టి దొంతరలు పెట్టుకుంటున్న ఇలాంటి వ్యక్తులు వారి యొక్క ఆలోచనలు వారి స్వాధీనంలో ఉంచుకోరు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళు ఇస్త్రీ చేస్తున్న బట్టల మీదకి పాకుతాయి నెమ్మదిగా. సో ఆ డ్రెస్సులను వేసుకున్న మనకు కూడా ఆ ఆలోచనలే ముసురుకొని మనలను చిరాకు తెప్పిస్తాయి. ఈ మాటలను నమ్మడం మీకు కష్టంగా అనిపించవచ్చు కదా, కానీ ఇది సత్యం. ఇంకో పద్ధతిలో ఆలోచిద్దాం పోనీ. మీ దగ్గర ఉన్న అయస్కాంతంతో ఓ స్టీలు కత్తి మీద యథాలాపంగా పైనుంచి కిందకు కొన్నిసార్లు రాయండి. అప్పుడేమవుతుంది, ఆ కత్తికి కూడా ఈ అయస్కాంత శక్తి అంటుకుంటుంది, అవునా? ఫుల్ మ్యాగ్నెట్ లాగా పనిచేయకపోయినా ఆ మ్యాగ్నెటిజం అనే శక్తి కొంతవరకు అంటుకుంటుంది ఆ నైఫ్కి. అలాంటిదే ఈ దుస్తుల విషయం కూడా అన్నమాట. మనుషులు కూడా ఇలాగే మరొకరి ఆలోచనలను అందుకొని తమ దృక్పథాన్ని మార్చేసుకుంటూ ఉంటారు. ఒక స్త్రీ ఓ సినిమాకో డ్రామాకో వెళ్ళి పరిచయం లేని వ్యక్తి పక్కన కూర్చొని షో అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చి ఆ మనిషి పక్కన కూర్చుంటే పరమ చెత్తగా అనిపిస్తుంది, ఒళ్ళంతా చిరాగ్గా ఉంది, స్నానం చేయక తప్పదు అని అనుకుంటూ ఉంటుంది. ఇందువల్ల ఆ మనిషి పక్కన కూర్చున్న మనిషి యొక్క energy ఈమెకి టచ్ అయ్యి ఈమె ఎనర్జీని కూడా డిస్టర్బ్ చేసేసింది, ఈమె ఆరాని కూడా పాడు చేసేసింది. సో ఓ ఆరాని పరిపూర్ణంగా స్పష్టమైన రంగులతో మనం చూడాలనుకుంటే మనం నగ్నంగా ఉన్న వ్యక్తి వైపే చూడాల్సి ఉంటుంది అంటారు రాంప. ఓ పురుషుడి ఆరా వర్ణాల కన్నా ఓ స్త్రీ ఆరాలోని రంగులే స్పష్టంగా మెరుస్తూ కనిపిస్తాయట. ఇంత స్పష్టంగా ఈ మాటను చెప్పాల్సినందుకు రాంప కొంచెం బాధగానే ఉంది, కానీ చెప్పక తప్పదు అంటున్నారు. స్త్రీల ఆరాలే ముదురు రంగుల్లో కనిపిస్తూ ఉంటాయి పురుషుడి ఆరాల కన్నా.
స్త్రీల ఆరాలు పురుషుల ఆరాల కన్నా అందంగా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి అంటారు. తన ఆరాని బట్టలూడదీసి చూపించడానికి ఒప్పుకునే స్త్రీ మనకు దొరకడం కొంత కష్టమైన పని కాబట్టి సులభంగా దొరికే మన శరీరాన్నే ఉపయోగించుకునే ప్రయత్నం చేద్దామంటారు రాంపా. మనం ఒంటరిగా ఉండాలి. ఏకాంత ప్రదేశంలో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాత్రూంలో నిలబడాలి. బాత్రూంలో వెలుతురు ఎక్కువగా ఉండకూడదు. దీపం నుంచి వచ్చే కాంతి ఎక్కువగా ఉంటే ఓ టవల్ని దీపానికి అడ్డంగా పెట్టుకోవాలి. అప్పుడు బాత్రూంలోని కాంతి తగ్గిపోయి సరైన మసక వెలుతురుతో గది తయారవుతుంది. అయితే మనం ఇక్కడ బెడ్ లైట్ లాంటిది చిన్న నియాన్ బల్బ్ కూడా మనం సంపాదించి ఇక్కడ బాత్రూంలో ఆ లైట్ యూస్ చేసినా మనకి బాత్రూంలో కాంతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు బల్బ్ని వెలిగించి బట్టలన్నిటినీ పూర్తిగా విప్పేసి నిలువెత్తు అద్దం ముందు నుంచోవాలి. వెలుతురు తక్కువగా ఉండాలి. బల్బు వెలిగించకుండా ఉన్నప్పటికీ మన వెనక వైపు ఉన్న గోడ మీదకి ఓ నల్ల రంగు వస్త్రాన్ని కానీ ఊదా రంగు వస్త్రాన్ని కానీ వేలాడతీయాలి. నల్ల రంగు గుడ్డ అయితే మరీ మంచిది. కనిపించబోయే ఆరా రంగుల్ని స్పష్టంగా చూడటానికి ఈ కలర్ కొంత హెల్ప్ చేస్తుందన్నమాట. దేన్ని చూడటానికి ప్రయత్నించకుండా పూర్తిగా ముందు రిలాక్స్ అయిపోవాలి. కొన్ని క్షణాల విశ్రాంతి తర్వాత అద్దంలో కనిపిస్తున్న మన రూపం వైపు తాపీగా చూడాలి. మన తలలో కణతల దగ్గర లేత నీలి రంగు చార ఏదైనా కనిపిస్తుందా అని చెక్ చేసుకోవాలి. మన దేహాన్ని పూర్తిగా గమనించాలి. చేతులు, పిరుదులు ఇలా ఒక్కొక్క భాగాన్ని మండే ఆల్కహాల్ మంట లాంటి నీలి రంగు ఆ భాగాల దగ్గర ఏమైనా కనిపిస్తుందా అని చెక్ చేసుకోవాలి. బహుశా ఇలాంటి దీపాన్ని మిథిలేటెడ్ స్పిరిట్తోనో ఆల్కహాల్తోనో పనిచేసే దాన్ని మనం చూసే ఉంటాం కదా. సో అలాంటిది ఏమైనా కనిపిస్తుందేమో అని చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ దీపం మంట లేత నీలి రంగుతో ఉండి పై భాగంలో పసుపు పచ్చ మెరుపుని కలిగి ఉంటుంది. సో ఎథరిక్ మంట రంగు కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఈ రంగుని మనం చూడగలిగామంటే మనం అభివృద్ధిని సాధించినట్లే లెక్క. మొదట, రెండో, మూడో ప్రయత్నంలో కూడా మనకి ఈ నీలి మంట వెలుతురు కనిపించకపోతే నిరాశ పడకూడదు. ఓర్పు తెచ్చుకొని సాధనను కొనసాగించాలి. కష్టమైన రాగాన్ని సాధించడానికి ఓ సంగీతకారుడు విసుగు లేకుండా ప్రయత్నిస్తూ ఉంటాడన్న విషయం మర్చిపోకూడదు. అలాంటి పట్టుదలని మనము వహించాలి. ఈ ఎథరిక్‌ని మనం చూడగలిగే సమయం తప్పక వచ్చి తీరుతుంది. ఇంకా సాధన చేస్తే ఆరాని కూడా పూర్తిగా చూడగలిగే శక్తిని మనం సిద్ధించుకోగలుగుతాం. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఆహ్, మనం గుర్తుంచుకోవలసింది ఏమిటంటే నగ్న శరీరాల చుట్టూ కనిపించే ఆరాలే స్పష్టంగా ఉంటాయి అని. ఓ దేహాన్ని నగ్నంగా చూడటం తప్పు అని అభిప్రాయపడకూడదు. దేవుడి రూపంతోనే మనుషులు కూడా నిర్మింపబడ్డారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఓ దేవుడి రూపాన్ని నగ్నంగా చూస్తే తప్పేమిటి? మనసు నిర్మలంగా ఉంటే అన్ని చోట్ల నిర్మలత్వమే మనకు గోచరిస్తుంది. ఓ పవిత్రమైన ఆశయంతోనే మనం మన నగ్న శరీరాన్ని కానీ, ఇంకొకరి దేహాన్ని కానీ చూస్తున్నాం. సో మన మనసులో వికారం గనుక ఉన్నట్లయితే మనకు కనిపించేది ఆరాలు కాదు, మనం దేన్ని చూడాలని వెంపర్లాడుతున్నామో అదే మనకు కనిపిస్తుంది. సో మన వైపు చూడటం మనం కొనసాగించాలి. ఆరాని చూడటానికి ప్రయత్నిస్తూనే ఉండాలి. కొంతకాలానికి ఈ విద్య సిద్ధిస్తుంది, మన ప్రయత్నం కూడా ఫలిస్తుంది. కొంతమందికి ఆరా కోసం చూస్తుంటే అది కనిపించదు, కానీ ఆహ్, అరిచేతిలోనో, అరికాల్లోనో, ఒంటి మీద మరో చోటలోనో దురద పట్టుకున్నట్టు ఉంటుంది. విచిత్రంగా జరిగే ఈ దురద, ఈ సెన్సేషన్ ఆహ్, సులభంగా మనం గుర్తుపట్టవచ్చు. ఇలాంటి అనుభవం గనుక మనకు కలిగితే మనం సరైన దారిలోనే ఉన్నాము అని గ్రహించాలి. అయితే మనం మన ప్రయత్నాన్ని మరీ టెన్షన్‌తో చేస్తున్నామని మాత్రం గ్రహించాలి. బాగా రిలాక్స్ అయ్యేందుకు ప్రయత్నిస్తే ఈ దురదలు తగ్గిపోతాయన్నమాట. ఆ టెన్షన్ వల్లే దురదలు, నరాలు కొట్టుకోవడం ఆగిపోతాయి రిలాక్స్ అయినప్పుడు. త్వరలోనే మనకు ఎత్రికలు కానీ, ఆరాలు కానీ, లేకపోతే ఈ రెండు కానీ కనిపించి తీరుతాయి. సో మన ఆరాలోని శక్తి మన అరచేతిలో లేక ఇంకో చోట్లో బలంగా కేంద్రీకరింపబడితే ఆ చోట్లోనే ఇలాంటి దురదలు వస్తాయని గ్రహించాలి. కొంతమందికి భయపడితే వాళ్ళ అరచేతుల్లోనో కాళ్ళల్లోనో ముచ్చెమటలు పోస్తాయి కదా, ఇది కూడా అలాంటిదే అన్నమాట. కాకపోతే ఇక్కడ చెమటల బదులు దురదలు వస్తాయి. ఇది శుభసూచకమేనని మనం గుర్తుంచుకోవాలి. మనం ఉగ్గబట్టుకుని ప్రయత్నం చేస్తున్నామని కూడా మళ్ళీ వెంటనే గుర్తు చేసుకోవాలి. ఫుల్గా రిలాక్స్ అవ్వాలి. ఏ ఒత్తిడులు లేకుండా ప్రశాంతంగా ప్రయత్నం చేస్తే మన కళ్ళకు ఆశ్చర్యచకితంగా ఈ ఆరాలు గోచరించి తీరుతాయి. ఓ విషయం గుర్తుంచుకోవాలి మనం.
అద్దంలో కనిపించే ఆరాలు అంత స్పష్టంగా ఉండవు. ఎందుకు అంటే రంగుల్ని అది కొంతవరకు వక్రీభవిస్తుంది కాబట్టి. వక్రీభవనం చెందిన ఆ రంగులు కూడా మళ్ళీ రెండోసారి మన ఆరాని చీల్చుకుంటూ మన కంట్లోకి వెళ్ళాలి కదా! సో ఈ రంగులు కాస్త మసకబారినట్లు, అస్పష్టంగా ఉన్నట్లు, మురికిగా ఉన్నట్లు కనిపించడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఓ చేప నీళ్ళలో నుంచి బయట ఉన్న ఓ పువ్వుని చూస్తుంది అనుకోండి. అలల చాంచల్యం వల్ల, నీళ్లు శుభ్రంగా లేకపోవడం వల్ల ఆ చేపకు ఆ పువ్వు రంగు మనకు కనిపించినంత స్పష్టంగా కనిపించకపోవచ్చు కదా! అదేవిధంగా మనం కూడా మన ఆరాలో నుంచి అద్దం వైపు, అద్దం నుంచి రిఫ్లెక్ట్ అయ్యి వక్రీభవనం చెందిన ఆరాని మళ్ళీ మనం ఆరాలో నుంచి చూస్తున్నప్పుడు కొంత స్పష్టత అనేది లోపించి తీరుతుంది. అందువల్ల అద్దంలోని మన శరీరాన్ని కాకుండా వీలైనప్పుడల్లా నిజమైన మనుష్యుల వైపే చూస్తూ ఉండటం బెటర్ అంటారు రాంప. మన సాధనకు తోడ్పడే వ్యక్తి పూర్తిగా మనతో సహకరించగలిగి ఉండాలి. సాధారణంగా ఎవరినైనా నగ్నంగా ఉన్నప్పుడు చూస్తే వాళ్ళకెంతో సిగ్గు, బిడియము, ఆందోళన కలుగుతాయి. అలాంటి వాళ్ళ ఎత్రికలు బాగా కుంచించుకుపోయి శరీరాలకు చాలా దగ్గరగా వచ్చేస్తాయి. అందువల్ల ఆ ఆరాలోని రంగులు కూడా తగ్గిపోయి స్పష్టత అనేది అక్కడ లోపిస్తుంది. ఒక వ్యక్తి ఆరాని గుర్తించి అతడిని గురించిన నిజాలను తెలుసుకోవడానికి చాలా చాలా సాధన అవసరం. ఆరా రంగుల్ని మనం సరిగ్గా గుర్తించగలిగి ఉండాలి. కాబట్టి నిజం రంగులో, అబద్ధపు రంగులో ఏవో ఒక రంగులను మనం ముందు సాధనతో చూడగలిగితే చాలు కదా! సో మన ఎదుట వ్యక్తిలోని ఆందోళనను తగ్గించడానికి లేక తొలగించడానికి ఏమైనా కొన్ని విషయాల గురించి మాట్లాడడం ఉత్తమమైన పద్ధతి. ఏ విషయమైనా సరే ఏకాంతంలో ఏ ఉపద్రవము జరగదని ఎదుట వ్యక్తికి నమ్మకం కలిగించగలిగితే చాలు. వాళ్ళ ఆరాలు, ఎథరిక్ మళ్ళీ సహజ స్థితికి వ్యాకోచించి సర్దుకొని నిలబడతాయన్నమాట. ఈ పరిస్థితి కూడా హిప్నటిజం లాగానే ఉంటుంది చూడటానికి. ఈ హిప్నటిజం గురించి కూడా మనం ముందు ముందు చాలా అద్భుతంగా తెలుసుకుంటాం. ఏ హిప్నటిస్ట్ కూడా ఓ మనిషిని దగ్గరకు లాక్కుని చటుక్కున ఉన్న ఫలానా హిప్నటైజ్ చేయలేడు. మామూలుగా కొన్నిసార్లు ఇద్దరు కలిసి కూర్చోవలసి రావచ్చు. హిప్నటిస్ట్ ఎదుట వ్యక్తితో మాటలకి దిగి ఓ చిన్న సంబంధాన్ని ఏర్పరచుకోగలుగుతాడు. ఇద్దరికీ సాభిప్రాయం ఏర్పడుతుంది. ఒక్కోసారి హిప్నటిస్ట్ ఎదుట వ్యక్తి హిప్నటిజానికి లోనవుతాడో లేదో గమనించడానికి చిన్న చిన్న ట్రిక్కులను కొన్నిటిని చేస్తాడు కూడా. చివరికి రెండు మూడు ప్రయత్నాల తర్వాత ఆ వ్యక్తిని హిప్నటిస్ట్ గాఢ నిద్రలోకి పంపగలుగుతాడు.
ఇదే పద్ధతిలో మనం కూడా మొదటిసారి మన ఎదుట నగ్నంగా నిలబడి ఉన్న వ్యక్తితో మామూలుగా ఉండాలి. ఆ వ్యక్తి దుస్తులు ధరించి ఉన్నట్టే భావించండి. యథాలాపంగా ఆ శరీరం వంక చూడండి తప్ప గుడ్లప్పగించి కాదు. రెండోసారి మళ్ళీ మీ ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి మరింత రిలాక్స్డ్గా ఉండగలిగే పరిస్థితి నెలకొంటుంది. మూడోసారి ముచ్చటగా మనం ఎదుటవారి శరీరాన్ని చూస్తున్నప్పుడు సత్ఫలితాలే కలగవచ్చు. శరీరం చుట్టూ అక్కడక్కడ నీలిరంగు ఛాయలు కనిపిస్తున్నాయా అని చెక్ చేయాలి. పసుపు పచ్చ హేలో శరీరం చుట్టూ సుళ్ళు తిరిగే రంగులు వలయాలు ఏమన్నా కనిపిస్తున్నాయా అని చెక్ చేయాలి. పసుపు పచ్చ హేలో శరీరం చుట్టూ కనిపిస్తుందా అని కూడా చెక్ చేయాలి. తల మధ్యలో నుంచి విచ్చుకుంటున్న తామర పువ్వు లాంటి రంగులు కానీ, లేక పాశ్చాత్యుల పద్ధతిలో చెప్పాలంటే తల మీద నుంచి చిమ్ముకొస్తున్న ఓ చిచ్చుబుడ్డి రంగుల్ని ఏమైనా చూడగలుగుతున్నామా అని చెక్ చేసుకోవాలి. సో ఇదనమాట ఇంపార్టెంట్ అయిన విషయం ఆరాల గురించి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ఎపిసోడ్ అని చెప్పవచ్చు. ఇక్కడ రాంపా చేస్తున్న విన్నపం ఏమిటంటే, ముందుగా మనం పూర్తిగా రిలాక్స్ అవ్వాలి. అలా రిలాక్స్ అయ్యే వరకు విశ్రాంతి తీసుకోవాలి. మన మనస్సులో ఏ విధమైన ఆందోళన లేకుండా ఉండాలి. మనకు ఆకలిగా కానీ, బాగా తిన్న తర్వాత వచ్చే కడుపు నొప్పి కానీ ఉండకూడదు. ఇప్పుడు మనం మన రూమ్లోకి వెళ్ళి మన బాత్రూంలోకి వెళ్ళాలి. కావాలంటే శుభ్రంగా స్నానం చేయాలి. ఎందుకు? మన దుస్తుల నుంచి మన ఆరాలకు ఏవైనా మలినాలు అంటుకొని ఉండొచ్చు కదా, అందుకోసం. స్నానం చేసిన తర్వాత అద్దం ముందు నుంచుని మన ఆరాని మనం చూసుకునే ప్రయత్నం చేయాలి. మరి సాధనతో సమకూరు పనులు ధరలోనా అంటారు కదా. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సాధన అయితే చేయండి. కొన్ని రోజుల్లో రిజల్ట్స్ అయితే తప్పకుండా కనిపిస్తాయి. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.